ఫంక్షన్ టైంకి ఆర్యన్ బాబుని రెడీ చేసి తాను రెడీ అవుతాడు. సమీరా కూడా రెడీ అయ్యి వస్తుంది. సాగర్, ఎలా ఉంది శారీ బాగుందా అంటుంది అద్దంలో చూసుకుంటూ. ఆర్యన్ అద్దంలో చూస్తూ చాలా చాలా బాగుంది అని గాల్లో ముద్దులు పెడతాడు. సరే పదండి, పంతులు గారు వచ్చే టైం అయింది అని ముగ్గురు కలిసి వస్తూ ఉంటారు. ముగ్గురు మ్యాచింగ్ అవుట్ఫిట్స్తో ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో మెరిసిపోతూ ఉన్నారు. అందరూ ముగ్గురిని చూసి భలే ముచ్చటగా ఉన్నారు అనుకుంటారు. పంతులు గారు పూజ చేసి, బాబు ఆ అబ్బాయికి మీరేం పేరు అనుకున్నారో ఉంగరంతో బియ్యంలో రాసి చెవిలో 3 సార్లు చెప్పండి అంటాడు. ఆర్యన్ బియ్యంలో ఏం రాస్తాడా అని అందరూ ఆ బియ్యం ప్లేట్ వంకే చూస్తూ ఉంటారు. మేఘాంష్ వర్మ అని రాసి చెవిలో చెప్తాడు. అమ్మయ్య, నా ప్రిన్స్ పేరు మేఘాంష్, చాలా బాగుంది బాయ్ అంటాడు సిద్ధు. సిరి కూడా బాబుని ఎత్తుకొని ముద్దు చేస్తుంది. అవును బాగుంది అంటారు అందరూ. వేడుకగా ఫంక్షన్ పూర్తి చేస్తారు. ఫంక్షన్ అయిపోయాక బాబుని నిద్రపుచ్చి సమీరని బెడ్ మీద కూర్చుని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జాను, ఏమైంది తెగ ఆలోచిస్తున్నావు అంటాడు ఆర్యన్. వీడి పేరు మేఘాంష్ అయితే వాడికి ఏం పేరు సెలెక్ట్ చేసావా అని ఆలోచిస్తున్నా అంటుంది. అంత ఆలోచించడం ఎందుకు, పెట్టినప్పుడు తెలుస్తుందిగా. ఒకవేళ అమ్మాయి అయితే, నిజంగా ప్రిన్సెస్ అయితే ఇంకా హ్యాపీ, తనకు కూడా పేరు ఆలోచించేశానులే. మరి హర్ష వాళ్ళ పాపకి సెలెక్ట్ చేసావా? లేదు, నువ్వు ఆలోచించి నీకు నచ్చిన పేరు పెట్టుకో. మా బావ నువ్వేం చెప్పినా తలుపుతాడు కాబట్టి ఇప్పుడు ఉపయోగించు నీ టాలెంట్ అంటాడు నవ్వుతూ. ఓ మరి అంత ఓవరాక్షన్ వద్దమ్మా, మీ అబ్బాయి కంటే మంచి పేరు మేము పెట్టుకుంటాంలే. మంచిది, ఇక పడుకో, చాలా లేట్ అయింది. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. సంజు హాస్పిటల్కి వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉంటుంది. బోర్ కొడుతుంది అని మేఘాంష్ని అచ్చంగా తనే ఆడిస్తుంది. ఒకరోజు సంజు బెడ్రూమ్లో మేఘాంష్ని కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఆడిస్తూ ఉంటుంది. కన్నా పిన్ని అను పిన్ని అని చెప్తూ ఉంటుంది. అంతలో సిద్ధు వస్తాడు. ప్రిన్స్ బాబాయ్ వచ్చేసాడు అని మేఘాంష్ని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటాడు. బావా వాడిని దించు, నేను ఆడిస్తున్నా కదా, నేను వచ్చేదాకా ఎవరైనా, నేను వచ్చాక నా ప్రిన్స్ని నేను ఎవరికి ఇవ్వనుగా బావా అంటుంది. నువ్వేమన్నా సరే మా బాయ్కి బాబీకే ఇవ్వను, ఇక నీకెందుకు ఇస్తాను? ఏ నాన్న, నువ్వు ఈ బాబాయ్తోనే ఉంటావు కదా అనగానే కిలకిలా నవ్వుతాడు. చూడు వాడు కూడా చెప్తున్నాడు అని ఆడించుకుంటూ ఉంటాడు. సంజు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ప్రిన్స్, మీ పిన్నికి ఏమైంది అలా చూస్తుంది అని అడుగుతాడు. బాబు చేతులతో మొహం మీద కొడుతూ ఉంటాడు. ఏంటి నాన్న, మీ పిన్ని అలిగిందా, ఎందుకంటావు? మేఘాంష్ నవ్వుతాడు. సంజు అలాగే కోపంగా చూస్తూ ఉండు, ఇప్పుడే నీ సంగతి వాడి సంగతి చెప్తాను అంటుంది. రే మీ పిన్నికి చెప్పు, మనతో పెట్టుకుంటే వాళ్ళకే దెబ్బ అని నవ్వుతాడు. అప్పుడే సమీర జ్యూస్ తీసుకొని వస్తుంది. ఏమైంది సంజు, అంతా కోపంగా ఉన్నావు, ముందు జ్యూస్ తాగు అని ఇస్తుంది. సంజు తాగాక ఇప్పుడు చెప్పు ఏమైంది?
చూడక్క, నేను ఆడుకుంటూ ఉంటే మేఘాంష్ని తీసేసుకున్నాడు, అడిగితే ఇవ్వట్లేదు. సిద్ధు ఏంటిది, సంజుని ఎందుకు ఇసుకిస్తావు అని సిద్ధు చేతిలో ఉన్న బాబుని తెచ్చి సంజు ఒడిలో కూర్చోబెడుతుంది. వాడు సంజు దగ్గర ఉండకుండా జారి వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అది చూసి సిద్ధు పక్కపక్క నవ్వుతూ షబాష్ బేటా, నువ్వు నా ప్రిన్స్వి అని ముద్దులు పెడుతూ ఉంటావు వాడు. చూసావా అక్క వాడిని, రోజంతా నేను ఆడిస్తున్న వాళ్ళ బాబాయ్ని చూడగానే ఎలా వెళ్ళిపోతున్నాడో. హా, ఎక్కడికి పోతాయి సంజు బుద్ధులు, ఉండు వాడి సంగతి చెప్తా అని ముద్దుగా కొట్టడానికి చేయెత్తుతుంది సమీర. వెంటనే వాడు పెద్దగా రాగం అందుకుంటాడు కొట్టేసినట్టు. వాడి సౌండ్కి మంజుల, విజయేంద్ర గబగబా రూమ్లోకి వస్తారు. మంజుల ఎత్తుకొని ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఏం చేశారు అని అడుగుతుంది సంజు సమీరని చూస్తూ. మేమేం చేయలేదు అత్తయ్య అంటారు ఇద్దరు. సిద్ధు, మామ్ సంజు పాపం వాడి మీద చాడీలు చెప్పింది, బాబీ వాడిని కొట్టబోయింది, పాపం భయపడి నా ప్రిన్స్ ఏడుస్తున్నాడు అని చెప్తాడు. సమీర సంజు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మంజుల కోపంగా, సంజు ఒక బిడ్డకి తల్లివైనా ఇంకా చాడీలు చెప్పడం మానవా? ఆయన సమీర చిన్నపిల్లాడు, వాణ్ణి కొట్టడం ఏంటి అంటుంది. నేను కొట్టలేదు అత్తయ్య, జస్ట్ ఊరికే బెదిరిద్దామని, నేనెందుకు కొడతాను, పాపం బిడ్డ ఎంత భయపడ్డాడో అని ఎత్తుకొని తల నిమురుతుంది. వాడు నన్ను చూసి భయపడ్డాడు, అంతా యాక్టింగ్ అంటుంది. చిన్నపిల్లాన్ని పట్టుకుని ఏంటా మాటలు, దా బంగారం నువ్వు పాలు తాగే టైం అయింది, పాలు పడతాను అని తీసుకెళ్ళిపోతుంది. వెనకే సిద్ధు కూడా వెళ్ళిపోతాడు. విజయేంద్ర, సమీర, సంజు షాక్ అయితే విజయేంద్ర, సమీర, సంజు మీరు అలా షాక్ అయితే ఎలా, మీ అత్తయ్య అంతే, వాళ్ళిద్దరిని గారం చేసి అలా తయారు చేసింది తనే, ఇప్పుడు మీ పిల్లలంతు, అది నా మాట వినదు, ఆ ఆర్యన్ సిద్ధు కూడా వినరు, వీడైతే లేటెస్ట్ వెర్షన్ కదా, ఎవరి మాట వినడు, అందరినీ మాయ చేసేస్తాడు, మన మాట వాళ్ళు వినరు, పదండమ్మా ఏం చేస్తాం అంటాడు. సమీర మేఘాంష్ని తీసుకొచ్చి పడుకోబెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. వచ్చేసరికి ఆర్యన్ ఉంటాడు. సాగర్, నీ కొడుకు మరీ ఎక్కువ చేస్తున్నాడు. అవునా, ఏం చేశాడు? ఏం చేశాడేంటి, అత్తయ్యతో తిట్టించాడు. మా అమ్మ తిట్టిందా? అది కూడా నిన్ను? అవును సాగర్, అంతా వీడి యాక్టింగ్ వల్లే. అసలు ఏమైంది జాను? వీడు నేను కొట్టకుండానే కొట్టినట్టు ఏడ్చాడు, అత్తయ్యేమో మమ్మల్ని కొట్టినంత పని చేసింది. అంటే నువ్వు కొట్టబోయావా వాణ్ణి అంటాడు సీరియస్గా. సమీర అంతకన్నా సీరియస్గా చూస్తూ, ఏంటి నా మీద అరుస్తున్నావు? హా, అందరూ కలిసి వాడిని గారం చేసి చెడగొట్టింది కాక నన్నే అంటావా?
జాను మాట్లాడకు సాగర్, నేను చూస్తూనే ఉన్నా. ఈ మధ్య నువ్వు బాగా కోపడుతున్నావు. నువ్వు తింగర్ పనులు చేస్తే అంటాను. నిన్ను ఊరికే అనడానికి నాకేమన్నా సరదానా? అంటే నేను తింగర్దాన్నా? అనండి అనండి, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం అంటుంది ఏడుపు మొహం పెట్టి. ఆర్యన్, జాను ఎందుకలా ఏడుపు మొహం పెట్టావు? అయినా నేనేమన్నా నిన్ను? అదిగో ఇప్పుడు కూడా అరుస్తూ ఉన్నారు. ఆర్యన్ సైలెంట్గా సమీర పక్కనే కూర్చుని, జాను బేబీ సారీరా, నువ్వేం ఫీల్ అవ్వకు. ఇప్పుడేంటి వాడికి భయం చెప్పాలి అంతే కదా అని తలుపుతుంది. సరే వాడు లేచాక చెప్తాలే, నువ్వు రెస్ట్ తీసుకో. సమీర పడుకుని మళ్ళీ లేచి, సాగర్ మళ్ళీ ఏమైంది? ముందు సిద్ధుకి తర్వాత నీ కొడుక్కి ఇద్దరికి భయం చెప్పు. అలాగే అని తల ఊపుతాడు. తల ఊపడం కాదు, రేపటి నుండి ఇద్దరిలో ఎవరు మా ముందు తోక జాడించినా నీకుందే. మా ముందు అంటే నా ముందు, సంజు ముందు, మా ఇద్దరి ముందు. ఏయ్ నా తమ్ముణ్ణి సంజు ముందు నోరెత్తద్దని నేనెలా చెప్పాలి? నోటితోనే చెప్పండి, వినకపోతే మీరు ఎలా చెప్పినా పర్లేదు. రేపటి నుండి మాత్రం ఎక్కువ చేస్తే ఊరుకోను. ఏం చేస్తావేంటి అంటాడు నవ్వుతూ. ఏముంది సింపుల్, మీకు నాకు కటిఫ్ జాను అంటాడు కోపంగా. మీరు ఎలా అన్నా ఏం చేసినా అంతే అని పడుకుంటుంది. ఆర్యన్ నిద్రపోతున్న కొడుకుని చూసి ఎన్ని తిప్పలు తెచ్చారా నువ్వు మీ బాబాయ్ అనుకుని పడుకుంటాడు. సంజుకి సీమంతం కూడా ఘనంగా ఏర్పాటు చేస్తారు, ఇద్దరికి ఒకేసారి. సీమంతం రోజు సిరిని సంజుని ఇద్దరిని సమీర రెడీ చేసి కూర్చోబెడుతుంది. సిద్ధు మేఘాంష్ని ఎత్తుకుని స్టేజ్ మీదకి వస్తాడు. హర్ష కూడా మేఘాంష్ని ఎత్తుకోవడానికి చేయి చాపుతాడు. సిద్ధు దగ్గర నుండి రాను అని వెళ్ళడు. సమీ చూడు మేఘాంష్ నా దగ్గరికి రావట్లేదు అంటాడు హర్ష. సమీ సీరియస్గా చూడగానే మెల్లగా హర్షకి చేతులు ఇస్తాడు ఎత్తుకోమని. సంజు సిరి అది చూసి ఇదెలా సాధ్యమైంది అని సమీరని అడుగుతాడు. సమీర నవ్వుతూ ఆర్యన్ని చూస్తుంది. సంజు సిరి నువ్వు సూపర్ అసలు అని నవ్వుతారు. ఇద్దరికి శ్రీమంతం బాగా చేస్తారు. రోజులు గడిచి సంజుకి ముందు నొప్పులు వస్తాయి. హాస్పిటల్కి తీసుకెళ్తారు. సంజుకి అబ్బాయి పుడతాడు. కొన్ని రోజులకి సిరి కూడా డెలివరీ అమ్మాయి పుడుతుంది. సిద్ధు కొడుక్కి వేదాంశ్ అని, హర్ష కూతురికి హర్షిని అని పేరు పెడతారు. ఇంట్లో ముగ్గురు పిల్లలతో అందరికీ సరిపోతుంది. వేదాంశ్ ఎక్కువగా ఆర్యన్ దగ్గర, హర్షిని సమీర దగ్గర ఉంటారు. మేఘాంశ్ మాత్రం సిద్ధు దగ్గర ఎక్కువగా ఉంటాడు. ఒకరోజు ఈవినింగ్ హర్ష సమీర ఇంట్లో బట్టలు మడత పెడుతుంటే ఆర్యన్ వస్తాడు. జాను త్వరగా రెడీ అవు, బయటకు వెళ్దాం.
సమీర బయటకు వెళ్ళి ఆకాశం వంక చూస్తుంది. జాను, ఏముంది బయట అలా చూస్తున్నావు? తుఫాన్ ఏమన్నా వస్తుందేమో అని చూస్తున్నా. జాను, అవును, మరి నువ్వు నన్ను బయటకు తీసుకెళ్తున్నావంటే తుఫాన్ గ్యారంటీ. సునామీ కూడా వస్తుంది చూద్దు, ముందు రెడీ అవు. సాగర్, ఎక్కడికి చెప్పొచ్చుగా? నాకు నా జానుతో ఒంటరిగా టైం గడపాలి అనిపించింది, అందుకే తొందరగా రెడీ అవు అని పంపిస్తాడు. సమీర రెడీ అయ్యి వచ్చి, నువ్వు రెడీ అవు, నేను కన్నయ్యని రెడీ చేస్తాను. త్వరగా. ఆర్యన్ రెడీ అయ్యి వచ్చేసరికి సమీర ఇంకా బాబుని రెడీ చేయదు. ఏంటి జాను ఇంకా రెడీ చేయలేదు? ఎక్కడ సాగర్? వాడు వాళ్ళ బాబాయ్ని వదిలేస్తే కదా. బాబీ, నేను వాడిని చూసుకుంటా, మీరు వెళ్ళండి. సిద్ధు ప్రాబ్లం అవుతుంది, ఇప్పుడు మధ్యలో గొడవ చేస్తే అంటాడు ఆర్యన్. నా దగ్గర వాడు హాయిగా ఉంటాడు, ఏమైనా ఇబ్బంది అయితే కాల్ చేస్తాను అని నచ్చ చెప్పేసరికి వెళ్తారు. ఆర్యన్ సమీరని ఒక బంగ్లాకి తీసుకొస్తాడు. ఇదెవరిది సాగర్ ఇక్కడికి తీసుకొచ్చావు? ఇదా చూడు ఎవరిదో అంటాడు బోర్డు మీద. సాగర సమీరం అని ఉంటుంది. దాన్ని తడిమి చూసి, ఇది నీదే. నాకా? నాకెందుకు సాగర్? ముందు నువ్వు లోపలికి రా అని భుజం చుట్టూ చేసి తీసుకెళ్తాడు. సమీర అడుగు పెట్టగానే అందంగా లైట్స్ అన్నీ వెలుగుతాయి. అక్కడ దారంతా పూల రేకులు ఉంటాయి. ఒక పక్క గార్డెన్, ఒక పక్క స్విమ్మింగ్ పూల్, అది కూడా పూల రెక్కలతో నిండి ఉంటుంది. లోపలికి వెళ్ళి తలుపు తీయగానే తల మీద పూల వాన పడుతుంది. ఇల్లంతా పూలు పరిచి ఉంటాయి. అవన్నీ చూసి చాలా థ్రిల్ ఫీల్ అవుతుంది సమీర. ఏంటి సాగర్ ఇదంతా? చెప్తాను అని కేక్ తెచ్చి అక్కడ పెడతాడు. Happy anniversary. Sameera ఆశ్చర్యంగా నోరు తెరిచి రెండు చేతులతో నోరు మూసుకుని సాగర్ అంటుంది. కేక్ కట్ చేసి నోట్లో పెట్టి, మనం ఇంతవరకు యానివర్సరీ చేసుకోలేదు, విష్ you first anniversary నీకు కూడా అని హగ్ చేసుకుంటుంది. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు తెలీదు. Thank you Sagar అంటుంది. ఆర్యన్ నుదుటి మీద ముద్దు పెట్టి, నీ thanks వద్దు నాకు, మరి నాకేం కావాలో నీకు తెలీదా? ఈరోజు నువ్వు మొత్తం నాకే కావాలి సమీరా సాగర్ అంటుంది. డాక్టర్తో మాట్లాడాను, నీ హెల్త్ సెట్ అయిపోయింది, కావాలంటే ఇంకొకళ్ళ కోసం ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పింది. నువ్వేమంటావు? మీరు ఫిక్స్ అయ్యాక నేను అనడానికి ఏముంది జాను అని వెనక నుండి హగ్ చేసుకుని, నువ్వు ఒప్పుకుంటేనే అంటాడు. ఓ, నన్ను అడగకుండానే ఇవన్నీ ఎలా చేశారు? ఇవి మన పెళ్లి రోజు నువ్వు నా జీవితంలో అడుగుపెట్టిన మొదటి రోజు కోసం సెలబ్రేషన్స్, ఆ రోజు ఇప్పటికీ గుర్తుంది అంటాడు చెంప మీద చేసుకుని. సమీరా నవ్వుతూ, ఇంకేం గుర్తు ఇంకేం గుర్తుందిగా, బుద్ధిగా ఉండండి అంటుంది నవ్వుతూ. ఆర్యన్ నడుం దగ్గర చేతులను ఇంకా టైట్ చేసి నేను అలా అస్సలు ఉండను తెలుసు కదా అని ఒక శారీ తెచ్చి చేతిలో పెట్టి రూమ్ చూయించి రెడీ అయ్యిరా, వెయిట్ చేస్తాను అంటాడు. సమీర రూమ్లోకి వెళ్ళి శారీ కట్టుకుని రెడీ అవుతుంది. సమీర వచ్చేదాకా వెయిట్ చేయలేక ఆర్యన్ సమీర రూమ్కి వచ్చి జాను అయిపోయిందా అని అడుగుతాడు. సమీర రెడీ అవుతూ వెనక్కి తిరుగుతుంది. సమీరని చూసిన ఆర్యన్ అలా ఫ్రీజ్ అయిపోతాడు. రెప్ప వేస్తే మిస్ అవుతానా అన్నట్టు చూస్తాడు. సమీర ఆర్యన్ దగ్గరకు వచ్చి ఏమైంది అలా ఫ్రీజ్ అయ్యావు అంటుంది. నీ అందంతో షాక్ కొట్టించి మళ్ళీ అడుగుతావే జాను నువ్వు అస్సలు అని. నో, నువ్వెంత అందంగా ఉన్నావు నేను అస్సలు చెప్పను అని సమీరని లిఫ్ట్ చేసి తీసుకెళ్తాడు. ఆర్యన్ ఒక రూమ్ డోర్ ఓపెన్ చేసి అక్కడ బెడ్ మీద సమీరని దించుతాడు. రూమ్లో బెడ్ మీద కింద అంతా పూలే. ఆర్యన్ సమీర మీద పూలేస్తూ అరేంజ్మెంట్స్ అంటాడు. సాగర్ అంటుంది చిరు కోపంగా. ఆర్యన్ సమీరని దగ్గరికి తీసుకుని సారీ బంగారం, మన పెళ్ళైన దగ్గర నుండి నువ్వు నా వల్ల ఇబ్బంది పడుతూనే ఉన్నావు. మన ఇద్దరం ఒక్క మ్యారేజ్ యానివర్సరీ కూడా ఇంతవరకు జరుపుకోలేకపోయాం. అంతా నా వల్లే. I'm so sorry. Sagar ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు జాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కండిషన్స్ లేకుండా నన్ను ఎప్పుడూ నువ్వు ప్రేమిస్తూనే ఉన్నావు. Thank you Janu, నిన్ను నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉన్నాను. సాగర్ సార్ ఈరోజు నన్ను ఇలా మెచ్చుకుంటూనే ఉండిపోతారా ఏంటి అంటుంది కొంటగా చూస్తూ. ఖచ్చితంగా జాను, కాకపోతే కొంచెం పద్ధతి మారుతుంది అని సమీరని హగ్ చేసుకుంటాడు. కొన్నేళ్ల తర్వాత ఫ్యామిలీ అంతా ఒక చోట చేరుతారు. హర్ష, సిద్ధు, ఆర్యన్ కూర్చుని బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. సిరి, సమీర, సంజు పిల్లల గురించి జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మంజుల ఆర్యన్ కూతురు ఈశాన్యని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పిల్లలు ఆడుతూ ఉంటే చూస్తూ ఉంది. పక్కనే హర్ష కూతురు, సిద్ధు కొడుకు తేజాంష్ని ఆడిస్తూ ఉంటుంది. విజేంద్ర గారు మేఘాంష్ వేదాంష్తో ఆడుకుంటూ ఉంటారు.